యూరోపియన్ యూనియన్ అనేటువంటిది ఉందా? సో దీన్ని ఐరోపా సమాఖ్య అని పిలుస్తూ ఉంటాం. సో ఐరోపియా సమాఖ్య అనేటువంటి వారు పర్యావరణానికి సంబంధించి, వాతావరణానికి సంబంధించి, నథింగ్ బట్ క్లైమేట్కి సంబంధించి కొన్ని మంచి అడుగులను ముందుకు వేయబోతూ ఉన్నారు. ఏంటి అంటే రాబోయేటువంటి ట్వంటీ ఫార్టీ కల్లా ఇక పర్యావరణాన్ని పరిరక్షించడానికి తగు చర్యలను పటిష్టంగా తీసుకోబోతూ ఉన్నాం అనేటువంటి అంశాన్ని వీరు తెలియజేస్తున్నారు. దాంతోపాటు నెట్ జీరో ఎమిషన్స్ అంటామండి. నెట్ జీరో ఎమిషన్స్ లేదా కార్బన్ గ్యాస్ కార్బన్ గ్యాస్ ఎమిషన్స్ని తగ్గించటము. సో దీన్ని ట్వంటీ ఫార్టీ కల్లా నైంటీ పర్సెంట్ తగ్గిస్తాము అని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఓకేనా? సో ఫైనల్గా సింప్లెస్ట్ చెప్పాలి అంటే మనకి ఈ నెట్ జీరో ఎమిషన్స్ అనేటువంటి కాన్సెప్ట్ ఇప్పుడు వరల్డ్ వైడ్గా డిస్కషన్లో ఉంది. అంటే నెట్ జీరో ఎమిషన్స్ అంటే ఏంటి అంటే కార్బన్ సో కార్బన్ ఉదర్గాలు అంటే పొల్యూటెంట్స్ ఏవైతే రిలీజ్ చేస్తూ ఉన్నారో వాటిని రిలీజ్ చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకోవటం. అంటే ఆ రిలీజ్ చేసి దాన్ని జీరో చేసేయటం అనమాట. అంటే ఒకవేళ రిలీజ్ చేసినా దాన్ని దానివల్ల నష్టాలు జరగకుండా దాన్ని ఫిల్టరేషన్ చేయటము, దాన్ని వేరే మెథడ్లోకి పాస్ చేయడం చేసేటువంటి కార్యక్రమం. సో ఇది దీన్ని నెట్ జీరో ఎమిషన్స్ అంటాం. సో ప్రపంచ దేశాలన్నీ కూడా ఏకమయ్యి ట్వంటీ ఫిఫ్టీ కల్లా నెట్ జీరో ఎమిషన్స్ని సాధిస్తామని చెప్పింది. బట్ ఇండియన్ గవర్నమెంట్ ఏమన్నదంటే ట్వంటీ సెవెంటీకి మేము చేయగలం, ఎందుకంటే మేము ఇప్పుడిప్పుడు ఇండస్ట్రియలైజేషన్ అవుతున్నాం కాబట్టి ట్వంటీ సెవెన్కి ట్వంటీ సెవెంటీకి నెట్ జీరో ఎమిషన్స్ని సాధిస్తామని చెప్పారు అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ యూరోపియన్ యూనియన్ వాళ్ళు ముందుకు వచ్చి ఏమంటున్నారంటే మేము కూడా ఈ నెట్ జీరో ఎమిషన్స్ని లేదా కార్బన్ న్యూట్రాలిటీని ట్వంటీ ఫిఫ్టీకి సాధిస్తాము అని వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు అండి, యూరోపియన్ యూనియన్ వాళ్ళు. ఇంకొక అంశం ఏమన్నారంటే ట్వంటీ ఫార్టీకి ఒక నైంటీ పర్సెంట్ తగ్గించగలుగుతాం, నైంటీ పర్సెంట్ ట్వంటీ ఫార్టీకి రీచ్ అవుతాం, నెక్స్ట్ వచ్చే టెన్ ఇయర్స్కి ఒక మిగిలినటువంటి టెన్ పర్సెంట్ని రీచ్ అవుతామని వీళ్ళు చెప్పడం జరిగింది. అట్లా ఇది న్యూస్లో ఉంది.